రాత్రి 3 గంటలు. లండన్లోని ఒక పాత ఇల్లు చీకటిలో ఒక్కసారిగా తలుపు కీచ్ అని కదిలింది. లోపల ఎవరూ లేరు, కానీ కుర్చీ మాత్రం దానంతట అదే నెమ్మదిగా ముందుకు జరిగింది. ఒక పిల్ల వాయిస్ వినిపించింది, మా బెడ్ దానంతట అదే కదుల్తోంది. అదే క్షణం మొదలైంది ఇంగ్లాండ్ చరిత్రలోనే భయంకరమైన ఎన్ఫీల్డ్ పాల్టర్గైస్ట్ ఘటన. అది 1977 లండన్ నగరంలోని ఒక సాధారణ వీధి, 284 గ్రీన్ స్ట్రీట్ అనే చిన్న ఇల్లు. పెగ్గీ హాడ్సన్ అనే తల్లి, ఆమె పిల్లలు మార్గరెట్, జానెట్, జానీ, బిల్లీ ఆ ఇంటిలో సాధారణ జీవితం గడుపుతున్నారు. కానీ ఒక రాత్రి జానెట్ పరుగెత్తుకుంటూ తల్లి గదిలోకి వచ్చి, అమ్మా, మా బెడ్ దానంతట అదే కదుల్తోంది అంది. పెగ్గీ నవ్వేసింది. ఇది నీ ఊహ కావచ్చు జానెట్, వెళ్ళి పడుకో అన్నది. కానీ ఆ రాత్రే ఆమె బెడ్రూంలోని చైర్ 3 అడుగులు వెనక్కి జారింది. ఆ శబ్దం చీకటిలో రూమ్ అంతా ప్రతిధ్వనించింది. పెగ్గీ గుండె బలంగా కొట్టుకుంది. కిచెన్లోకి వెళ్లి చూసేసరికి కప్పు దానంతట అదే నేల మీద పడి ముక్కలయ్యింది. మరుసటి రోజు ఆమె పోలీసులను పిలిచింది. ఒక మహిళా ఆఫీసర్ విచారణకు వచ్చింది. ఆమె కళ్లముందే కుర్చీ కదిలి ఒక మూలకు వెళ్ళింది. ఆమె రిపోర్ట్లో రాసింది, I witnessed the chair move by itself without anyone near it. అంటే నా కళ్లముందే కుర్చీ దానంతట అదే కదిలింది అని రాసింది. ఇది కేవలం ఊహ కాదు, ఇది రికార్డ్ అయిన సాక్ష్యం. కొన్ని రోజులు గడిచిన తర్వాత జానెట్ గొంతులో మార్పు వచ్చింది. ఆ చిన్నారి గొంతు గంభీరమైన వృద్ధ పురుష స్వరంలా మారింది. నేను ఇక్కడి నుంచి వెళ్ళను అని అరిచింది. పెగ్గీ భయంతో పరుగులు తీసింది. పరిశోధకులు Maurice Grosse, Guy Playfair ఆ ఇంటికి వచ్చారు. వారు నెలల తరబడి రాత్రిపూట కెమెరాలతో రికార్డులు చేశారు. కుర్చీలు ఎగిరిపడటం, వస్తువులు కదలడం. ఒకసారి జానెట్ గాల్లో తేలినట్టు కెమెరాలో పట్టుబడింది. వారు తేల్చి చెప్పారు, ఇక్కడ ఏదో ఆత్మల శక్తి పనిచేస్తోంది. ఆ సమయంలో ఇంట్లో చల్లని గాలి వీచేది. గోడలపై చీకటి నీడలు కదిలేవి. రికార్డింగ్ సమయంలో మైక్లు ఆఫ్ అయిపోయేవి, బ్యాటరీలు పాడయ్యేవి. 2 సంవత్సరాల పాటు ఆత్మను పారద్రోలే ప్రయత్నాలు జరిగాయి. విసిగిపోయి పెగ్గీ చివరికి ఆ ఇంటిని విడిచిపోయింది. కానీ ఆ తర్వాత నివసించిన వాళ్లు కూడా అదే శబ్దాలు విన్నారని చెప్పారు. రాత్రిళ్ళు ఎవరో నడుస్తున్న శబ్దం, తలుపులు నెమ్మదిగా తెరుచుకోవడం, కిటికీల దగ్గర నీడలు కనిపించడం. ఇప్పటికీ 284 గ్రీన్ స్ట్రీట్ దగ్గరకి వెళ్లిన వాళ్లు చెబుతున్నారు, ఇక్కడ ఏదో చల్లని శక్తి ఉంది అని. ఇప్పుడు ఆ ఇల్లు సాధారణంగా కనిపిస్తుంది. కానీ రాత్రి 3 గంటలకు ఆ కిటికీ దగ్గర ఎవరో నిలబడి చూస్తున్నట్టు కనిపించిందని కొందరు చెబుతున్నారు. అది నిజమా, లేక ఇంకా అక్కడే ఉందా ఆ ఆత్మ? ఇది ఎన్ఫీల్డ్ పాల్టర్గైస్ట్ కేస్. ప్రపంచం ఇప్పటికీ అర్థం చేసుకోలేని భయంకర మిస్టరీ. ఇలాంటి నిజ జీవిత హారర్ మరియు సస్పెన్స్ కథలు తెలుసుకోవాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరుసటి వీడియోలో మరో రియల్ ఘోస్ట్ స్టోరీతో కలుస్తాను.